ఎప్పుడు చికెన్ దమ్ బిర్యానీ చేసినా సరే వీడియో చేయాలి, వీడియో తీయాలనుకుంటా, కానీ ఫుడ్ వీడియో అంటే coocking వీడియో ప్రాసెస్ చాలా ఉంటుంది, చేయాలని ఇంట్రెస్ట్ లేక చేయకుండా ఉండేదాన్ని. కాకపోతే ఇప్పుడు ఒకసారి ట్రై చేద్దాం ఏం పోయిందని చెప్పేసి చికెన్ దమ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ముందుగా అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేపి పక్కకు పెట్టుకున్నా.
ఇంట్లో
చికెన్లోకి కారం, ఉప్పు, పసుపు, ఇంకా నా దగ్గర పెరుగు కొత్తిమీర లేదు. అది లేకపోయినా సరే బిర్యానీ చేసేస్తే ఎప్పుడైనా అది లేదని ఆపితే నేను చికెన్ దమ్ బిర్యానీ చేయలేవను కదా. ఉన్నదాంతోనే ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా ఎలా చేయాలో చెప్పేస్తా. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్, అల్లం వెల్లుల్లి, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ వేపాక ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా అందులోనే పోసేసి ఇంకా నిమ్మకాయ ఒకటి పిండుకొని బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట.
టైం ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు చికెన్ని, లేకపోతే అలానే వండేసుకోవచ్చు అనమాట అప్పటికప్పుడు.
అలా బాగా ఇంకా దమ్ బిర్యానీకి బాస్మతి రైస్ని అయితే తీసుకున్నా. మామూలు రైస్ ఉన్నా చేసుకోవచ్చు అనమాట. మూడు కప్పులు బాస్మతి రైస్, రెండు కప్పులు మామూలు రైస్.
రెండుసార్లు వాష్ చేసుకున్నాక బిర్యానీ మసాలాస్ అన్నీ వేసుకోవాలన్నమాట. చెక్క, లవంగం అన్నీ కూడా. తర్వాత ఒక నిమ్మకాయ పిండుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలి. ఇంకా అలా అది ఉడుకుతుండగానే ఇంక ఇప్పుడు దమ్ పెట్టడానికి చికెన్ అయితే వేపుకోవాలన్నమాట. కాస్తంత నూనె పోసుకోవాలి. తర్వాత చికెన్ వేసి మొత్తం మంచిగా ఉడికిపోయేటట్టు మధ్య మధ్యలో తీసి కలుపుతూ ఉండాలన్నమాట.
చికెన్
కొంచెం అయితే ఉడికిపోయింది ఫిఫ్టీ పర్సెంట్ ఇప్పుడైతే. ఇంకా మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఆ తర్వాత దమ్ పెట్టుకోవడానికి రెడీ అయిపోయింది చికెన్.
రైస్ అయితే ఉడికింది, సెవెంటీ పర్సెంట్ ఉడికిందో లేదో చెక్ చేస్తున్నా. రైస్ అయితే కంప్లీట్గా ఉడికిపోయింది అనమాట. ఇంకెక్కడైతే దమ్ వేస్తే వేస్తున్నా. ఇలా పై లేయర్లుగా వేసుకొని ఇక్కడ ఉడికించేటప్పుడు కూడా మంచిగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అలానే పైన అయితే ఫ్రైడ్ ఆనియన్స్, కాస్తంత నెయ్యి, కొంచెం అంత నిమ్మరసం, తర్వాత గరం మసాలా లేకపోతే బిర్యానీ మసాలా. నేనైతే ఫుడ్ కలర్ యూజ్ చేస్తున్నా, మీకు నచ్చకపోతే స్కిప్ చేయొచ్చు. ఇంక ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది. టేస్ట్ చేసి ఎలా